కనుక యోహాను గారు ఆత్మవశుడైపోయాడు. ఆయన ఆత్మ దేవుని యొక్క ఆత్మతో కలిసిపోయింది. అలాగే ఈ రోజున కూడా మనము మన యొక్క జీవితము దేవుని యొక్క సన్నిధిలో గడపవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క సముఖములో గడపవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క ఆదివారం రోజున వాక్యం వినడమే కాదు, దేవుణ్ణి స్తుతించడమే కాదు, మహిమపరచడమే కాదు, ఈ రోజున మరి మనం ఎవరిని చూసుకుని వెళ్ళాలి? ఆయన దగ్గరకు వచ్చాం, ఆయన స్వరం వింటున్నాం కదా, అలాగే ఆయన్ని చూచి వెళ్ళాల్సిన వారమై ఉన్నాం. అలాగే యోహాను గారు చెవులతో విన్నాడు, కంటితో చూచాడు. అలాగే వినిన దానిని ఆయన వ్రాయగలిగిన వాడై ఉన్నాడు. అందుకని ఒక చక్కటి మాట ఏంటి అని అంటే, మనం ఆ పాపము ఈ పాపము ఏదో పాపము చేసేమనేటువంటిదే పాపము కాదు, కానీ ప్రతిరోజు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క తలంపు కలిగి ఉండడము చాలా గొప్ప ధన్యత. ఏ రోజైతే ఏ క్షణమైతే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క తలంపు కలిగి ఉండకుండా ఉంటామో అప్పుడే మనం పాపం చేసినట్లట. అదే పాపం అన్నారు. యేసు క్రీస్తు వారి యొక్క తలంపు లేకుండా ఉండడమే పాపం.